జైభీం ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు, వైసీపీ రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి కఠెవరపు దేవానంద్ ఉరఫ్ దేవయ్య గారితో టుడేటీవీ ప్రత్యేక కార్యక్రమం.
ఓకే,
కఠెవరపు దేవయ్య గారు, మీకు టుడేటీవీ తరపు నుంచి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మీ నుంచి కొన్ని జవాబులు మేము ఆశిస్తున్నాం. కొన్ని క్వశ్చన్లు వేస్తాము, దయచేసి మాకు సహకరించగలరు.
ఓకే,
మొదటి క్వశ్చన్, జైభీం ఫెడరేషన్ ఎందుకు ఏర్పాటు చేశారు? దీని ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేశారు? దీని ఉద్దేశం ఏమిటి తెలియజేయగలరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. జైభీం ఫెడరేషన్ అనేది ఎందుకు స్థాపించారు అనేది. గతంలో 83 నాకు ఫస్ట్ నుంచి దళిత ఉద్యమాలన్నా కానీ దళిత కాన్సెప్ట్ అంటే నాకు చాలా ఇష్టం. 83 కాడ నుంచి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి మొట్టమొదటిసారిగా పదిరికుప్పం అనే గ్రామంలో దళితుల మీద దాడి చేశారు. తర్వాత తిమ్మ సముద్రం అనే కాడ దాడి చేశారు. ఆ తర్వాత కారంచేడు అనే గ్రామంలో ఊసకోత కోసారు. అయిపోయిందా? అక్కడి నుంచి వచ్చిన తర్వాత మంగళగిరిలో నీరుకొండ కాడ భయంకరంగా దళితుల మీద దాడి చేశారు. అది అయిపోయిన తర్వాత తుండూరులో దాడి చేశారు. ఈ ఉద్యమాల్లో నాకు పద్మారావు గారు కానీ, కలేకూరి ప్రసాద్ గారు కానీ, గద్దర్ గారు కానీ, సత్యమూర్తి గారు కానీ వీళ్ళందరితో పాటు నాకు పరిచయాలు ఏర్పడి నేను దళిత ఉద్యమంలో పాల్గొన్నాను. అదే కాన్సెప్ట్తో ఇప్పుడంటే దళిత ఉద్యమాలు కొంచెం మెత్తబడ్డాయి కాబట్టి నా వంతుగా నేను ఉమ్మడి కార్యాచరణ లేకపోయినా కానీ నా వంతుగా నేను ఒక సంస్థ స్థాపించుకొని దళితుల్ని ఏ విధంగా ఈ సంస్థ ద్వారానే సరే నేను నాకు చేసిన సాయం, నాకు చేసిన సహాయాలు చేయాలనే ఆలోచనతోనే నేను ఈ సంస్థ స్థాపించుకున్నాను.
ఓకే, ధన్యవాదాలండి. రెండో క్వశ్చన్ సార్, మీరు ఎమ్మెల్సీకి అర్హులు, దళిత సమాజానికి పెద్ద తలగా ఉంటూ ఉన్నారు, మరి మీకు ఎందుకు ఎమ్మెల్సీ ఇవ్వలేదు?
అది మంచి మాటేనండి. కాకపోతే పార్టీ అనేది పార్టీకి నేను కష్టపడుతున్నాను. ఎప్పటికైనా సరే ఫలితం దక్కుద్ది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నా కానీ, రాజశేఖర రెడ్డి గారు అంటే నాకు మంచి అభిమానం. అట్లనే జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన ప్రేమ, వాళ్ళ ఫ్యామిలీ అన్నా కానీ నాకు గాఢమైన అభిమానం ఉంది. కనుక వాళ్ళ మీద, ఆ పార్టీ మీద నాకు నమ్మకం ఉంది. ఎప్పటికైనా సరే నాకు తగిన న్యాయం చేస్తారని నాకు పూర్తి నమ్మకంతో నేను ఉన్నాను.
ఓకే సార్, సుదీర్ఘంగా వైసీపీ పార్టీకి సేవ చేస్తూ పార్టీ పదవులు కొనసాగిస్తూ ఉన్న మీరు ఇప్పటి వరకు నామినేటెడ్ పదవులు రాలేదు, దానికి కారణం మీకు తెలుసా?
కారణం ఏం లేదండి. కొన్ని కొన్ని సందర్భాల్లో పార్టీ అనేది చాలా పెద్దది, దాంట్లో సమీకరణాలు ఉంటాయి. ఆ సమీకరణాల్లోనే ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా సరే నాకు తగిన న్యాయం జరుగుతుంది అని నేను పూర్తి విశ్వాసంతో ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, నాకు న్యాయం జరుగుద్దని.
Okay sir. ఓకే సార్, మరొక ప్రశ్న అండి. జనసేన టీడీపీ పొత్తుపై మీ వివరణ ఇవ్వగలరు?
ఏ పార్టీ అయినా సరే పొత్తులు పెట్టుకోవటం, లేకపోతే ఎలక్షన్లో పోటీ చేయటం, వాళ్ళ బలహీనతలు చూసుకోవటం ఎక్కడైనా ఉంటది. కాకపోతే తెలుగుదేశం అనేది చాలా సుదీర్ఘకాలం పరిపాలించింది. వాళ్ళకి ఏదో బలం చాలక పవన్ కళ్యాణ్ గారిని జనసేన అధ్యక్షులు తీసుకొచ్చి వాళ్ళు కలుపుకున్నారు. ఏ పార్టీ అయినా సరే జనసేన పార్టీకి ఆయన సొంతగా పోటీ చేసి ఆయన ఏదో సొంత బలం చూపించుకోవాలి కానీ, ఏదో చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి చంద్రబాబు గారి జెండా మోయటం అంటే ఆయన మోయటమే కాకుండా కార్యకర్తలు కూడా ఉండటం అది సమంజసం కాదు. కాకపోతే ఏంటంటే ఆ పార్టీలు వాళ్ళ పొత్తు వల్ల మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన నష్టమేం లేదు.
ఓకే, చివరిగా మరొక ప్రశ్న అండి. Why not 175 అని జగన్మోహన్ రెడ్డి గారు బల్లగుద్ది చెప్తున్నారు, దీనిపై మీ వివరణ ఏమిటో తెలియజేయగలరా?
ఓకే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ 19 ఎలక్షన్లో తిరిగేటప్పుడే నవరత్నాలనే కాన్సెప్ట్ తీసుకుని నేను ఇది చేస్తాను అది చేస్తానని చెప్పాడు. చెప్పిన దానికంటే కూడా ఎక్కువ చేశాడు. కనుక ఆయనకి ఏంటంటే ప్రజలకి ఇచ్చిన వాగ్దానాల కంటే కూడా 99% నేను పూర్తి చేశాను. నాకు నమ్మకం ఉంది, ప్రతి పథకం ప్రజల దగ్గరికి వెళ్ళిపోయింది. ఈరోజు వాలంటీర్ చేసుకున్నాడంటే వాలంటీర్ వచ్చేసి ప్రతి ఇంటికి వచ్చి నీకేం కావాలని అడుగుతున్నాడు. వాళ్ళు అడిగింది తడు వాలంటీర్ రాసిస్తున్నాడు, వాళ్ళ ఇంటికి చేరుతున్నాయి. ఏ పథకాలైనా సరే, స్కూళ్ళు కానీ, పిల్లలకి స్కూల్లో మధ్యాహ్నం భోజనాలు కానీ, లేదా అమ్మఒడి లాంటి ఈ రోజుల్లో ఒకప్పుడు మేము స్కూల్లోకి వెళ్ళాలంటే స్కూల్లో ఎట్లా ఉండే అంటే అంత దరిద్రంగా ఉండేవి. ఈ రోజు కార్పొరేట్ స్కూల్ లాగా తయారైంది అది.
ఓకే సార్, మరొక
అందుమూలాన
చెప్పండి.
అదే ధైర్యంతో ప్రతి పేదవాడికి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు కాబట్టి ఆ నమ్మకంతోనే 175 175 మేము గెలుస్తామనే పూర్తి నమ్మకం మాకుంది.
ఓకే సార్, thanks అండి. మరొక చివరి ప్రశ్న, 2024లో ఎలక్షన్లో మీ పాత్ర ఏమిటి?
అధిష్టానం పార్టీ నాకు ఎటువంటి బాధ్యతలు అప్పచెప్పినా నేను రాత్రి పగలు కష్టపడి ఫుల్ టైం వర్క్ చేసేసి పార్టీ విజయానికి నేను తోడ్పడతాను. అదేవిధంగా పోయిన తడవ నేను నాగార్జున గారికి చేశాను, నందిగం సురేష్ గారికి చేశాను, బాపట్ల పార్లమెంట్ మొత్తం నేను చేశాను. కాబట్టి ఆ ఆలోచనతో ఇప్పుడు ఈ తడవ అన్నాబత్తుని శివకుమార్ గారికి కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎక్కడ అప్పగించినా కానీ నా శక్తి వంచన లేకుండా నేను కష్టపడి పార్టీ విజయానికి కృషి చేస్తాను.
ఎమ్మెల్యేలను, మినిస్టర్లను స్థానచలనం చేస్తున్నారు. మరి 175 గెలవగలరా? దీనిపై మీ అభిప్రాయం చెప్పండి.
పార్టీ అధ్యక్షులు వారు అట్లాగే పార్టీ పరిశీలకులు కొంతమంది వాళ్ళ సర్వేల ప్రకారం లేదా అక్కడ ఉన్న ఎమ్మెల్యేల పనితీరుని బట్టి కొంతమందిని మార్చడం ఏ పార్టీకైనా సరే సహజమేను. అదే కాన్సెప్ట్తోనే అదే ఆలోచనతోనే ఒక్కొక్క చోట, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 175 సీట్లు గెలవాలని ఆలోచనతో పెట్టున్నాడు కాబట్టి ఈ మార్పులు చేర్పులు ఏ రాజకీయ పార్టీ అయినా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి సందర్భమే మా పార్టీలో కూడా జరుగుతున్నాయి.
ఓకే సార్, చివరిగా మరొక ప్రశ్న అండి. పార్టీ గెలిస్తే మీకు జగన్ గారు తగిన న్యాయం చేయగలరా అని భావిస్తున్నారా?
పార్టీ 24లో అధికారంలోకి రావటం ఖాయము. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాడా ఈడా అనేది పక్కన పెడితే వారి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నేను మటుకు పార్టీకి విధేయుడిగానే నా జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను.